నమస్తే నేను సెరే చాలా వరకు అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఇల్లులు ఉన్నా కూడా ఈ ఉరుకుల పరుగుల జీవితానికి కొంత బ్రేక్ అంటే వీకెండ్స్లో లేదు ఇప్పుడు ఇక్కడ ఉండి ఇట్లా ఇంత బిజీ లైఫ్ లాగా కాకుండా ఓఆర్ఆర్ దగ్గర తీసుకోవాలా లేకపోతే కొంచెం ప్రశాంతమైన ప్లేస్లో ఇల్లులు తీసుకోవాలా లేకపోతే ఫ్లాట్స్ తీసుకోవాలా అపార్ట్మెంట్స్లో ఫ్లాట్ తీసుకోవాలని చెప్పేసి చాలా మందికి ఆలోచన ఉంటుంది ఎందుకంటే కొంత ఇప్పుడు మనం బిజీ లైఫ్ని చూస్తున్నాం కాబట్టి కొంత పీస్ఫుల్ లైఫ్ కావాలని చెప్పేసి చాలా వరకు ఉంటుంటుంది మరి ఓఆర్ఆర్ దాటిన తర్వాత ఉన్నాయా లేకపోతే ఓవర్ ఆల్ ముందుకే ఉన్నాయా అసలు సిటీలోనే మరి ఇలాంటి ప్లేసెస్ ఏమైనా ఉన్నాయా మనకి పీస్ఫుల్ లైఫ్ని ఇచ్చే ఇల్లులు గేటెడ్ కమ్యూనిటీవి సంబంధించినవి ఏవైనా ప్లేసెస్ ఉన్నాయా అంటే మరి మనకైతే తెలీదు కానీ ఇలాంటివన్నీ మనకి తెలియజేయడానికి అయితే మనతో పాటు ఉన్నారు ఈరోజు రియల్ ఎస్టేట్ రంగంలో తనకంటే ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని చాలా వరకు ఇప్పటివరకు అయితే చాలా ఎన్నో ఎన్నో వేల అంటే రియల్ ఎస్టేట్ రంగంలో చాలామంది ఇల్లులే కావచ్చు ఫ్లాట్సే కావచ్చు అపార్ట్మెంట్స్లో ఫ్లాట్సే కావచ్చు ప్లాట్సే కావచ్చు ఎన్నో రకాలుగా అయితే అందరికీ అమ్మ అమ్మకాలు చేసి తనకంటే ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సంజయ్ నాయకు అయితే మన స్టూడియోలో ఉన్నారు సో వాళ్ళని అడిగి అయితే మనకున్న అయితే నివృత్తి చేసుకుందాం నమస్కారం అండి నమస్కారం సార్ ఇప్పుడు ఏంటంటే ఒక డౌట్ ఇప్పుడైతే ఇక్కడ సిటీలో చూసుకుంటే చాలా హరిభరి లైఫ్ లేచినమా ఆఫీస్కి వెళ్ళినామా మళ్ళీ ఎప్పుడో నైట్ వచ్చి అనుకున్నామా ఈ హారన్స్ ఈ పొల్యూషన్ ఇదంతా వీటన్నిటికి బ్రేక్ కావాలని కొంతమంది అనుకుంటూ ఉంటారు ఎట్లా అంటే ఒక ప్రశాంతమైనది సన్ రైజ్ పడాలి మనకి మన ఇంటి మీద అని చెప్పేసి చాలా వరకు ఉంటుంది చుట్టుపక్కల చెట్లు ఉండాలని కొంతమంది సో ఇలాంటి ఇల్లులో కానీ సిటీకి దగ్గర ఉండాలి మళ్ళీ ఎందుకంటే వెంటనే ఒకవేళ పనులు ఉన్నాయంటే కొంచెం రావడానికి దగ్గర ఉండాలంటే సిటీకి దగ్గర ఉండాలి సో ఇట్లాంటి ప్లేసులు ఎక్కడ ఉన్నాయి ఏంటి కొంతమంది ఏమంటున్నారంటే అవుటర్ ఓఆర్ఆర్ దగ్గరలో తీసుకుంటే ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నారు మరి నిజంగా ఇలాంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఈ కల్చర్ చాలా ఎక్కువ స్పీడ్ గా చేంజ్ అవుతుంది ఎందుకంటే ఇంతకు ముందు సిటీ లోపల ఉండాలి లో అన్నిటికీ దగ్గర ఉండాలని చెప్పి చాలా మంది వచ్చారు ఇంకోటి ఏమైందంటే ఇప్పుడున్న టెక్నాలజీ పెరిగిపోవడం అన్ని రకాల ఇమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ఇలా సిటీ లోపల చాలా స్పీడ్ అయిపోతున్నాయి ఒక స్విగ్గీ కావచ్చు జొమాటో కావచ్చు జెప్టో కావచ్చు ఇలాంటి యాప్స్ అన్ని వచ్చేసిన తర్వాత లైఫ్ లో మనకి ఏంటంటే బయట తిరగాలి ట్రాఫిక్ లో ఉండాలి ఇవన్నీ పంచాయతీలు చాలా వరకు తగ్గినాయి సో కొందరు ఏంటంటే కొంచెం లగ్జరీ కంఫర్ట్ అదే విధంగా సెక్యూరిటీ సేఫ్టీ ఉండాలనుకునే వాళ్ళు హైరేస్ కమ్యూనిటీస్ లలో ఉంటున్నారు సో అక్కడ ఉంటూ కూడా ఏంటంటే వీకెండ్ హోమ్స్ కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అంటే వారంలో చాలా మంది ఇప్పుడు ఐటీ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళు ఏం చేస్తారు సాటర్డే సండే హాలిడేస్ ఉంటాయి ఫ్రైడే నైట్ వెళ్ళిపోతారు వాళ్ళు సాటర్డే ఉంటారు సండే రోజు ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ అవుతారు సిటీకి ఒక యాభై అరవై కిలోమీటర్లు వంద కిలోమీటర్ రేడియస్ లోపల ఫామ్ హౌస్ కల్చర్ అనేది బాగా పెరిగింది వీకెండ్ హోమ్స్ అనేది బాగా కల్చర్ పెరుగుతుంది ఇప్పుడు ఎందుకంటే టూ డేస్ బయటికి వెళ్తే ప్రశాంతంగా ఉంటది ఈ వర్క్ లైఫ్ ఈ ప్రెజర్ ఈ బ్యాలెన్స్ చేయాలంటే కనుక బయటికి వెళ్ళాలి అవుటింగ్ కి వెళ్ళాలి తో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలని చెప్పి చాలా మంది వెళ్తున్నారు సో ఈ టైంలో ఇది బాగా ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయిన కల్చర్ ఇది రానున్న రోజుల్లో ఇంకా దీనికి డిమాండ్ పెరుగుతుంది రైట్ సో మనం అఫోర్డ్ అంటే సిటీ సరౌండింగ్ ఓఆర్ఆర్ లోపల ఓఆర్ఆర్ చుట్టుపక్కల మనకి ఫామ్ హౌసెస్ దొరుకుతాయి కొన్ని క్లియర్ టైటిల్ ఉన్నాయి క్లియర్ ఏరియాలో ఉన్నాయి రైట్ ప్రాపర్టీస్ దొరుకుతాయి కొంచెం బడ్జెట్ ఎక్కువ ఉంటది సో ఏరియాస్ అనుకుంటే ఇప్పుడు మనకి బాగా డెవలప్మెంట్ అవుతున్నది బాగా ఎక్కడ సైడ్ ఎక్కువ మంది వెళ్తున్నారు అంటే మనం ఇప్పుడు సిటీ సరౌండింగ్ తీసుకుంటే కొంచెం ఏరియా ఒకటి వచ్చేసి మనకి మైనాబాద్ ఉంది ఈ చేవెళ్ళ ఈ ఏరియాలో బాగా వెళ్తున్నారు అక్కడ ఫామ్ హౌస్ కల్చర్ బాగుంటది నెక్స్ట్ ఇప్పుడు శ్రీశైలం హైవే ఉంది సో ఈ శ్రీశైలం హైవేలో మనకు అప్ టూ ఎక్కడ దాకా వెళ్తున్నారంటే కర్తాల కర్తాల్ వరకు వెళ్తున్నారు చాలా మంది ఇక్కడ వీకెండ్ హోమ్స్ కావచ్చు విధంగా మనకు ఓపెన్ ప్లాట్స్ కావచ్చు ఇవి ఎక్కువ నడుస్తున్నాయి ఎందుకంటే ఇక్కడ మనం ఏంటంటే ఒక ప్లాట్ తీసుకున్నా లేదా ఒక ఫామ్ ల్యాండ్లో కూడా మనం తీసుకున్నా కూడా మనకి కొంచెం కమ్యూనిటీ హాల్ ఇవ్వడం కావచ్చు వీకెండ్ హోమ్స్ కావచ్చు కొన్ని ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తుండ్రు అదే విధంగా తీసుకుంటే మనకి నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి బెంగళూరు హైవే తీసుకోవచ్చు సో బెంగళూరు హైవేలో కొంచెం సరౌండింగ్ అంటే షాద్ నగర్ షాద్నగర్ నగర్ సరౌండింగ్ ఎక్కువ మంది వెళ్తుండ్రు షాద్నగర్ నుంచి రాజాపూర్ వరకు ఇప్పుడు ఫామ్ అదే అదేవిధంగా ఏంటంటే వీకెండ్ హోమ్స్ కల్చర్ బాగా డిమాండ్ పెరిగింది సో బాలనగర్లో ఉన్నాయి రాజాపూర్లో ఉన్నాయి షార్ద్నర్ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్నాయి ఇక్కడ తిమ్మాపూర్ సరౌండింగ్ ఏరియాలో కొన్ని ఏరియాలో ఉన్నాయి ఈ ఏరియాలో ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంటారు అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు మనకు చౌటుప్పల్ ఏరియాలో తీసుకుంటే రామోజీ ఫిలిం సిటీ కావచ్చు రామోజీ ఫిలిం సిటీ నుంచి చౌటుప్పల్ వరకు ఈ ఏరియాలో కూడా బాగా పెరిగింది సో జనాలు ఏంటంటే వాళ్ళ బడ్జెట్ తగ్గట్టు ప్లాన్ చేసుకుంటారు సో ఇప్పుడు ఎఫర్ట్ చేయగలుగుతాను కొంచెం ఎక్కువ బడ్జెట్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు సిటీకి చాలా దగ్గరలో ఓరా చుట్టూ పక్కలే ఉంటారు అంత అమౌంట్ ఎఫర్ట్ చేయలేన అప్పుడు ఏం చేస్తారు సిటీ నుంచి కొంచెం దూరం వెళ్తారు ఓ యాభై కిలోమీటర్లు వెళ్తారు సో ఒకటి మనం ఏం చూడాలంటే ట్రాఫిక్ కి జర్నీ డ్యూరేషన్ అనేది ఇంపార్టెంట్ ఎంత డిస్టెన్స్ ఉందన్నది మ్యాటర్ కాదు డ్యూరేషన్ ఎందుకు ఇప్పుడు వీకెండ్ హోమ్స్ ఎంజాయ్ చేయాలి ఫ్యామిలీతో వెళ్ళాలి అనుకున్న ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ట్రావెల్స్ చాలా ఈజీ అవైలబుల్ ఉన్నాయి ఇంకోటి చాలా మంది దగ్గర కార్లు ఎక్కువ ఉన్నాయి సో కార్ ఉంది కాబట్టి వన్ అవర్ డ్రైవ్లో వెళ్ళిపోవచ్చు అన్న ఫీలింగ్లో ఉన్నారు ఒకటి ఏంటంటే ఆ ట్రాఫిక్ ఉండొద్దు పొల్యూషన్ ఉండొద్దు ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి చాలామంది బయటకు వెళ్తున్నారు సో దీంట్లోనే ఇప్పుడు మనకు ఫామ్ హౌస్ కల్చర్ అనేది బాగా పెరిగింది ఓపెన్ ప్లాట్లో కూడా ఎక్కువ మంది ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నారు కొందరు ఏం చేస్తున్నారంటే ఒక ఐదు వందల గజాలు కొనుక్కొని వాళ్ళే చిన్నగా ఏదైనా డెవలప్ చేసుకోవడం అలాంటి కల్చర్ కూడా బాగా పెరిగింది సో దీనివల్ల ఏముంటుంది అడ్వాంటేజ్ అంటే ఒకటి మనం ఉండడానికి ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది రెంటల్ ఇన్కమ్ వస్తుంది దీని నుంచి సో చాలా మంది ఇప్పుడు కి ఇచ్చి కూడా బాగా డబ్బులు సంపాదిస్తున్నారు ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు వాళ్ళ ఫామ్ హౌస్ లో సిటీ అవుట్స్ లో చాలా మంది ఉన్నాయి ప్రొడ్యూసర్లే ఉన్నాయి వాళ్ళు కూడా ఏంటంటే సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చే డబ్బే కాకుండా ఈ ఫామ్ హౌస్ లో రెంట్ ఇచ్చి కూడా డబ్బులు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది ఉన్నారు సో అట్లా కూడా వాళ్ళకి రెవెన్యూ జనరేట్ అవుతుంది ప్లస్ వాళ్ళు ఉండడానికి పనికి వస్తుంది అదే విధంగా ఏంటంటే రేపటి రోజు మనం సేల్ చేయాలనుకున్నా కూడా నార్మల్ ప్లాట్ కంటే నార్మల్ గా మనం ఒక ఫామ్ ల్యాండ్ కొని అమ్మేదానికంటే కూడా ఇట్లా ఏదన్నా డెవలప్ చేసి అమ్మేటప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం స్పీడ్గా సేల్ అవుతుంది ప్రైస్ కూడా ఎక్కువ వస్తుంది మనకి సో దానివల్ల ఏంటంటే రాను రాను ఈ కల్చర్ అనేది బాగా అలవాటు అవుతుంది కాబట్టి బాగా సిటీ బయటికి వెళ్ళాలని జనాలు చూస్తున్నారు సో తక్కువ బడ్జెట్లో కొనాలంటే కనుక మనకి ముంబై హైవే ఉంది శ్రీశైలం హైవే ఉంది విజయవాడ హైవే ఉంది బెంగళూరు హైవే ఉంది తర్వాత వచ్చి సాగర్ హైవే ఉంది ఇలాంటి హైవేస్లలో ఇక్కడ చూసుకుంటే మనకి కోంపల్లి కోంపల్లి సరౌండింగ్ ఏరియాస్ కొన్ని ఉన్నాయి అక్కడ సైడ్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు షామీర్పేట్ ఏరియాస్ ఉన్నాయి షామిర్పేట్ సరౌండింగ్లో ఉన్నాయి కొన్ని సో అట్లా మనం ఎక్కడ ఎఫర్ట్ చేయగలుగుతాం మనకి ఇక్కడ కన్వీనియంట్ ఉంది అది చూసుకొని మనం ప్లాన్ చేయొచ్చు ఒకటి ఏంటంటే మన దగ్గర ఎంత బడ్జెట్ ఉంది దాన్ని బేజీసుకొని మనం కొనగలుగుతాం కాబట్టి అది మనం పారామీటర్స్ అన్ని చెక్ చేసుకొని రైట్ ప్రాపర్టీస్ ఎక్కడైతే ఉన్నాయో అలాంటివి మనం కొనుక్కోగలిగితే మనం ఉండడానికైనా రెంట్కి ఇచ్చిన లాంగ్ టర్మ్ లో ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయి అన్నమాట సో దాంట్లో అయితే అలాంటి నష్టం ఉండదు అంటే ఇప్పటివరకు చూసుకుంటే మేము చెప్పిన దాని ప్రకారం తక్కువ అంటే ఎక్కువ బడ్జెట్ ఉంటే మాత్రం మనకి ఓఆర్ల ఓఆర్ఆర్ దగ్గర వరకు మనకి తీసుకోవచ్చు ఒకవేళ కొంచెం ఇంకొంచెం తక్కువ పెట్టాలనుకుంటే ఓఆర్ దాటిన తర్వాత పెడితే బాగుంటుంది అండ్ ఇక్కడే ఇక్కడ ఏంటంటే చాలా వరకు గేటెడ్ కమ్యూనిటీ అని కూడా కొంతవరకు అంటే మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఫార్మ్ది మాట్లాడుకున్నాం గేటెడ్ కమ్యూనిటీలో కూడా ఇప్పుడు సిటీలో ఎట్లాంటి అయితే ఇస్తున్నారో అక్కడ కూడా అక్కడ ఇస్తున్నారు అంతా కూడా మళ్ళీ ఎట్లా అంటే ఇక్కడ ఎలా అయితే ఉన్నామో అక్కడ కాకపోతే ఏంటంటే పొల్యూషన్ ఉండదు సౌండ్ పొల్యూషన్ ఉండదు ఎయిర్ పొల్యూషన్ ఉండదు వీటన్నిటికి దూరంగా ఒక ప్రకృతి ఒడిలో ఉన్నట్టు ఉంటుంది అట్లా ఉన్నాయా మరి ఇప్పటికి చాలా ఉన్నాయి ఇప్పుడు మీకు ఓరార్ లోపలే ఈ ట్రాఫిక్ ఇదంతా ఇంత హడావిడి ఉంటది సెకండ్ ఏంటంటే హైవేలలో హైవే మీదనే ఉంటది పొల్యూషన్ అంతా హైవే నుంచి రెండు కిలోమీటర్లు వెళ్తే మీకు ఆ సౌండ్ ఆ పొల్యూషన్ ఉండదు సో ఎప్పుడైనా మనం కొనేటప్పుడు ఏంటంటే రెసిడెన్షియల్ ఏరియాస్ ఎక్కడ అన్నది చూసుకోవాలి ఫస్ట్ సో ఇప్పుడు ఫారెస్ట్ ఏరియాస్ రెసిడెన్షియల్ కి నియర్ బై ఉంటాయిందంటే కొంచెం చెట్లు అడవి టైప్ ఉంటుంది బాగుంటుంది అని చెప్పి సో హైవేకి మెయిన్ జంక్షన్ ల కానీ ఆ ట్రాఫిక్ సౌండ్ అంత ఉంటుంది తప్ప ఆ దాటి ఒక రెండు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్ లోపల అయితే మీకు ఏం ట్రాఫిక్ ఉండదు కాబట్టి మనం లోపలికి వెళ్ళి కొనుక్కోవాలి అంటే హైవేకి ఆనుకొనే కాకుండా హైవే నుంచి వన్ టూ కిలోమీటర్ రేడియస్ లో ఇప్పుడు హైవే ఉన్న కూడా ఏంటంటే హైవే నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వన్ కిలోమీటర్ లోపల అక్కడ కొనుక్కుని అన్ని రకాల మీరు అన్నట్టుగా ఇప్పుడు క్లబ్ హౌజ్లు కట్టడం వాళ్ళకి ఫెసిలిటీస్ అమ్యూనిటీస్ ఇవ్వడం వాళ్ళకి అన్ని రకాలుగా కంఫర్ట్ ఇవ్వడం వల్ల చాలా మంది వస్తున్నారు కాబట్టి ఒకటి ఏంటంటే ప్రైస్ అనేది చేంజ్ అవుతుంటుంది అంతే సో మనం ఇప్పుడు మనకి ఎంత దగ్గరలో కావాలి కొందరు ఏమనుకుంటారు మా ఏరియా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉంది అనుకుంటే అదే ఏరియాలో కొనాలనుకుంటారు మాది ఇక్కడ కాదు ఇక్కడ ఈ ఏరియా అన్నప్పుడు వాళ్ళ ఏరియాని బట్టి వాళ్ళ ప్రిఫరెన్స్ని బట్టి టేస్ట్ని బట్టి బడ్జెట్ని బట్టి వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ ని బట్టి ప్రైజెస్ చేంజ్ అవుతుంటాయి సో మన రిక్వైర్మెంట్ ఏముందని చూసుకొని మనం ప్లాన్ చేసుకోవాలి కొంచెం మనం తక్కువ బడ్జెట్ లో కావాలనుకుంటే సిటీ నుంచి రీజనల్లింగ్ రోడ్ వరకు వెళ్ళాలి యాభై కిలోమీటర్ లోపల వెళ్ళాలి అక్కడ తక్కువలు వస్తాయి ఎందుకు ఎకరం వాల్యూనే తక్కువ ఉంటది కాబట్టి మనకు వచ్చేది కూడా తక్కువ ఉంటది